ఏపీలో ఏపీలో ఉపాధ్యాయుల బదిలీలకు ఉత్తర్వులు జారీ. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ అవ్వడం అయితే జరిగిందనమాట. ఉపాధ్యాయుల బదిలీలకు ప్రభుత్వం అర్ధరాత్రి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ప్రధాన ఉపాధ్యాయులు ఐదేళ్ళు, ఉపాధ్యాయులు ఎనిమిదేళ్ళు సర్వీస్ పూర్తయితే తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉంటుందని పేర్కొంది. కేటగిరీ వన్ కింద ఒక పాయింట్, కేటగిరీ టూ కింద రెండు పాయింట్లు, కేటగిరీ త్రీ కింద మూడు పాయింట్లు, కేటగిరీ ఫోర్ కింద ఐదు పాయింట్లు, ఐదు స్టేషన్ అక్కడ స్టేషన్లు అయితే పాయింట్లు ఇవ్వనున్నట్లు పై వెల్లడించింది. సర్వీస్ పాయింట్లు ఏడాదికి జీరో పాయింట్ ఫైవ్గా పేర్కొందనమాట. మే ముప్పై ఒకటిన నాటికి మే ముప్పై ఒకటి నాటికి ఖాళీలు, పదవి విరమణ చేసే స్థానాలు, హేతుబద్ధీకరణ ఖాళీలు, తప్పనిసరిగా బదిలీ అయ్యే స్థానాలు, ఏడాదికి పైగా గైర్హాజరైన టీచర్ల ఖాళీలు, స్టడీ లీవ్ ఖాళీలను కూడా చూపిస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే వివరించిందనమాట. సో ఈ విధంగా ఇక్కడ ఉపాధ్యాయులు కోరుకున్నట్టుగానే ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి జీవో అయితే రావడం అయితే జరిగింది. సో ఇది తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.